హలో అందరికీ, దోసకాయతో ఇలా different curry చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా దోసకాయని ఇలా కట్ చేసుకోవాలి. ఆనియన్ కొంచెమే పడుతుంది. అల్లం వెల్లుల్లి వన్ టేబుల్ స్పూన్, పచ్చిమిర్చి ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. అందులో ఉన్న విత్తనాలన్నీ బయటకు వస్తాయి. తర్వాత ఈ స్పూన్తో టూ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. అవి కొంచెం వేగగానే పచ్చిమిర్చి వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ ఇలా కలుపుతూ కొద్దిసేపు వేయించుకోవాలి. కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. కొంచెం వేగాక అందులోనే కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకున్న దోసకాయ వేసుకోవాలి. అందులోనే మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని వేయించుకోవాలి. పోయిందండి. మిడిల్లో కలుపుతూ మూత పెట్టి ఇలా మగ్గించుకోవాలి. ఆ తర్వాత ధనియా పౌడర్ వేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. అయిందండి మన దోసకాయ కర్రీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.